శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నాస్తికులలో ఆస్తికులు అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారు ఒకసారి కొందరు కమ్యూనిస్టులను గూర్చి ప్రస్తావించుచు వారు కమ్యూనిస్టులైనంత మాత్రమున నాస్తికులు కాదని, నిరసింపదగిన వారు కాదనియు, నాస్తికులైనను ఆస్తికులైనను ఆ రోజులలో కొందరు కమ్యూనిస్టులు సామాన్య ప్రజాహితమును కాంక్షించి ఆ పార్టీలో చేరిరని తెలిపిరి. అంటే సామాన్య ప్రజాహితమును కాంక్షించి ప్రజల పట్ల ప్రేమతో వాళ్ళ ఉపయోగాన్ని కోరి కొంతమంది ఆ పార్టీలో చేరారటండి. అంటే ఆస్తికులైనా నాస్తికులైనా కూడా చేరారట. వారిలో శ్రీ వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఒకరని శ్రీవారు ఉదాహరించిరి. ఈ నడుమ కాలమున వారి అధ్యక్షతన పణిదము గ్రామమున నేను అనంతకృష్ణ గారు భాషించు భాగ్యము లభించినది. శ్రీ దాశరథి రంగాచార్యుల వారు, వారి అన్నగారు కృష్ణమాచార్యుల వారును నైజాము రాజ్యమున ప్రజలు పడుచున్న బాధలకు కరిగి నైజాం వ్యతిరేక పోరాటములో కమ్యూనిస్టులుగా పాల్గొనిరి. అయినను తమకు వారసత్వముగా లభించిన విష్ణుభక్తిని, వేద ధర్మ నిష్టను విడవలేదు. వాళ్ళిద్దరు కూడా అటండి, అంటే దాశరథి రంగాచార్యుల వారు కానీ ఆయన అన్నగారైన కృష్ణమాచార్యుల వారు కానీ కమ్యూనిస్టులుగా చేరి నైజాం వ్యతిరేక పోరాటంలో కమ్యూనిస్టులుగా పాల్గొన్నా కూడా వారసత్వముగా లభించిన విష్ణుభక్తిని, వేదధర్మనిష్టను విడవలేదు అంటున్నారు అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. ఆ తర్వాత అంశం ఆనందాచార్యుల వారిపై శ్రీవారి కృపావర్షము. ఆ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, 1970 నుండి 1973 వరకు అప్పుడప్పుడు నాతో శ్రీమాన్ ఆనందాచార్యుల వారు తమ సంభాషణ యందు మధ్య మధ్య తాను 1940 దశకమున అభ్యుదయ కవితా సంఘమున పాల్గొన్న విధమును గూర్చి, తాను కమ్యూనిజమును అభిమానించిన విధమును గూర్చియు తెలిపెడివారు.
వారి భావ ప్రభావమున నాలోనూ ఆ సిద్ధాంతమునందు సానుభూతి మొలకెత్తినది. ఆ సిద్ధాంతపు పరిమితులన్నీ తెలిసినను దాని లక్ష్యమగు వర్గరహిత రాజ్యరహిత సమాజము నన్ను ఆకర్షించినది. వర్గ కలహము ఇష్టముగా లేదు. కార్మిక నియంతృత్వము కొంత నచ్చినది. కర్షక కార్మికుల హితము కొరకుగాను పనిచేయు ప్రభుత్వము రావలెనని బలముగా కాంక్షించి తిని. ఆనందాచార్యుల వారు మొదట కొంతకాలము తమ స్వగ్రామమగు సుద్దపల్లి వేణుగోపాలస్వామి ఆలయమున అర్చకులుగా పనిచేసిరి. బాల్యమున ఏదియో ఉత్సవ సందర్భమున కృష్ణానుభూతిలో మునిగి వారికి కొన్ని గంటలు వడలు తెలియలేదు. మరలా నా సంభాషణలలో మాస్టర్ గారి ప్రస్తావన వచ్చినప్పుడెల్లా అప్పటి అనుభూతి స్మృతి బలముగా కలుగుచుండుటయేగాక ఆ దివ్యానుభూతి మరలా మాస్టరు గారి సాన్నిధ్యమున కలుగుచున్నదని నాతో వెల్లడించిరి. అంటే ఆయన చిన్నప్పుడు ఆయనకి ఆ కలిగినటువంటి కృష్ణానుభూతి ఏదైతే ఉందో అది మాస్టర్ సాన్నిధ్యంలో మళ్ళా ఆ కృష్ణానుభూతి కలుగుతూ ఉన్నదటండి ఆయనకి. బ్లావట్స్కీ మాత రచించిన గుప్త విద్యను వారు ఆమూలాగ్రము పఠించిరి. మాస్టర్ గారి వంటి దివ్య పురుషుల సన్నిధి దివ్య జ్ఞాన సాధనలో శిక్షితులగు వారి బుద్ధియందు ప్రకాశము చేయసాగినది. వీరి ప్రజ్ఞాచక్షువు ఆ గ్రంథస్థ జ్ఞానమునందు మేల్కొన్నది. బ్లావట్స్కీ తల్లి దివ్య సన్నిధి నొసగి వీరిని ఆశీర్వదించినది. ఇది నాకు కొంత తెలియును. ఒక శాస్త్రగ్రంథమగు గుప్త విద్యను చదువుచున్నప్పుడును అందలి విషయములను గూర్చి నాతో భాషించుచున్నప్పుడును ఆయన కండ్ల నిండుగా నీరు వర్షించడిది. శాస్త్రమాయనకు కళ అయినది. కాళిదాసుని రఘువంశము, శాకుంతలము, బాణుని కాదంబరి, హర్షనైషధము, నాచన సోముని ఉత్తర హరివంశము ఆచార్యుల వారికి ఇష్టమైనటువంటి కావ్యములు. వీని గోష్ఠి ఎట్టిదియో బ్లావట్స్కీ గారి గుప్త విద్యయు మాస్టర్ గారి జ్యోతిర్వేదము అట్టివే. శ్రీమాన్ ఆనందాచార్యుల వారు ఆ అమ్మను సరస్వతీమాత అని సంబోధించి ప్రణమిల్లెడివారు. ఆ అమ్మ వారికి ధ్యానపదమున దర్శనమొసగి ఆశీర్వదించుట జరుగుచుండెను. ఆయన సంస్కృతాంధ్రాంగ్ల భాషలలోని సాహితీ రసమును ఆస్వాదించిన సహృదయులు. వారికిని బ్లావట్స్కీ అమ్మకును ఏదో దివ్య కక్షలో చుట్టరికము నెలకొన్నది.
ప్రాతదే మరలా చిగురించినది కాబోలు. వారి కోరికపై నేను బొంబాయిలోని దివ్యజ్ఞాన శాఖ వారిని అభ్యర్థించి తక్కువ ధరకు గుప్త విద్యను తెప్పించి తినని పూర్వము తెలిపి తిని. గుప్త విద్య ఆయన పాలిట ప్రకాశమైనది. వాల్మీకి బ్రహ్మదేవుడు వరమెసిగిన రీతిన పరమ గురువులు వారినట్లు అనుగ్రహించిరేమో. ఇక మా ఇరువురి నడుమ ఆత్మానుబంధము గాఢముగా పెనవేసుకొన్నది. మొగ్గగా తొడికి లతయై ఏపుగా పెరిగినది. ఆనందాచార్యుల వారి దేహత్యాగమునకు కొలది ఏండ్ల వెనుక నేను వారును చినముషిడివాడలో శ్వేతద్వీపమున అమ్మగారి సన్నిధిలో సహవసించితిమి. ఆ రోజుల్లో వారు శ్రీమన్నారాయణ తీర్థుల తరంగములను ఆలపించుచు ఇరువురు గాయకులు కలిసి ఎట్లు నృత్యము చేయవలనో ప్రదర్శించి చూపిరి. తరంగ నృత్య సంప్రదాయము వారికి అలవడినది. వైఖానసాగమ పూజా విధానము ఉత్సవ నిర్వహణమున వారు విద్వాంసులు. నివురుగప్పిన నిప్పాయన. క్రిస్టఫర్ కాల్డ్వెల్ అను గతితార్కిక భౌతికవాది రచించిన డయాలెక్టికల్ మెటీరియలిజం అందులోని కొన్ని అంశములను ఉటంకించుచు తపస్సనగా హీట్ ఆఫ్ కాన్షస్నెస్ అని కాలెడ్వెల్ అనువదించిన తీరును వారు నాకు తెలిపిరి. కాలెడ్వెల్ అనే ఆయన అనువదించారటండి. ఏంటి తపస్సు అంటే ఏంటంటేట ఆయన చూడండి ఎంత చక్కగా చెప్పారో, హీట్ ఆఫ్ కాన్షస్నెస్ అని చెప్పారట. అని కాలెడ్వెల్ అనువదించిన తీరును వారు నాకు తెలిపిరి. మరి భౌతికవాది తపస్సును గూర్చి చైతన్యమునకు సంబంధించిన వేడిమి అని ఎట్లు అనువదించుట జరిగినదో బ్రహ్మకెరుక. మనం తపస్సు అంటాం కదండి, ఆయన ఏమంటున్నాడండి, హీట్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటే ఏంటి, చైతన్యమునకు సంబంధించిన వేడిమి అని ఎట్లు అనువదించుట జరిగినదో బ్రహ్మకెరుక అంటున్నారు. జ్వాలాకుల మహర్షి తపస్సును ఫియరీ యాస్పిరేషన్, జ్వాలాకుల మహర్షి గారు ఏమన్నారు, తపస్సును ఫియరీ యాస్పిరేషన్గా అనువదించిరని శ్రీ మాస్టర్ గారు తదనంతర కాలమున తెలిపి ఉండిరి. అనగా అగ్నితత్వ సంబంధమగు ఆశయ సాధన, అదండి తపస్సు అంటే. అగ్నితత్వ సంబంధమగు ఆశయ సాధన అని ఎవరన్నారు, జ్వాలాకుల మహర్షి అన్నారు.
ఒకే వ్యక్తి ప్రజ్ఞలో కాళిదాసుని కావ్యములు, బ్లావెట్స్కీ అమ్మవారి గుప్త విద్య, కారల్ మార్క్స్ గారి దాస్ క్యాపిటల్ ఇమిడి ఉండుట వింతయే. ఆచార్యుల వారి మేధ ఎంత పదునో వారి హృదయము అంత నవనీతము. ఇట్లు వారి సాంగత్య సౌభాగ్యమున ఆధ్యాత్మిక సాహితీ గోష్ఠులలో శ్రీవారి సన్నిధిని ఇరువురము అనుభవించితిమి. విశ్వనాథ వారి విమర్శ వ్యాసములను ఒకసారి ఆనందాచార్యుల వారు నాకు వినిపించిరి. శాకుంతలమున రసము శృంగారము కాదనియు, శాంతమే అంగిరసమనియు, భౌతిక శృంగారమును శాంతము ఎట్లు జయించి నెలకొన్నదో విశ్వనాథ వారు స్థాపించిరి. భౌతిక శృంగారాన్ని శాంతము జయించిందంటని ఎట్లా జయించి నెలకొన్నదో విశ్వనాథుల వారు స్థాపించారట. ఒక విధముగా కాళిదాసుని ఈ స్థాపనమే తెలుగులో అల్లసాని పెద్దన గారి మనుచరిత్రలోని వరూధిని ప్రవరాఖ్య ఘట్టమునకు ప్రాతిపదిక. ఆనందాచార్యుల వారు విశ్వనాథ వారి ఋషిత్వపు దృష్టిని కొనియాడిరి. ఆచార్యుల వారు వినుకొండలో కొంతకాలం పనిచేసిరి. ఆ కాలమున వారు ఆంధ్రదేశమున కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతలలో ఒకరగు శ్రీ పులుపుల శివయ్య గారి సాంగత్యమును అనుభవించిన స్మృతులను నెమరు వేసుకొనిడివారు. శివయ్య గారు గీర్వాణాంధ్ర సారస్వతములను అవపోసనము పట్టిన సమాజవాది అట. ఈయన డాంగే గారి India from primitive communism to slavery అను గ్రంథమును ఆదిమ కమ్యూనిజం నుండి బానిసత్వము వరకు అను పేరుతో అనువదించిరట. ఈయన ట్రాన్స్లేట్ చేశారటండి. అందు వేదకాలము నాటి సమాజ స్థితిని ఆవిష్కరించు మంత్రము ఒకదానిని డాంగే గారును శివయ్య గారును ఉదహరించిరట. ఆ మంత్రం ఇది. అంటే వేదకాలం నాటి సమాజ స్థితిని ఆవిష్కరించు మంత్రము దాన్ని వీళ్ళిద్దరూ, అంటే అసలు గ్రంథం రాసిన ఆయన, ట్రాన్స్లేట్ చేసిన ఆయన, అంటే డాంగే గారు శివయ్య గారు ఇద్దరూ ఉదహరించారట కమ్యూనిస్టు గ్రంథంలో. ఏమిటా మంత్రము? సంగచ్చత్వం సంవదత్వం సంవో మనాంసి జానతాం అనేటువంటిదండి. అందులో మధ్యలో మనకి సమానో మంత్ర సమితి సమాని సమానం మనః సహచిత్తమేషాం అని కూడా వస్తుంది మధ్యలో. ఆ చివర్లో ఏమొస్తుంది? సమానీవ ఆకూతి సమానా హృదయానివహ సమానమస్తువో మనోయధావహ సుసహాసతి. ఇది తులారాశికి చెందిన మంత్రముగా శ్రీవారు ప్రకటించిరి. ఎల్లరును కలిసి అనుభవింతురుగాక అని దీని సారాంశము. ఈ మంత్రం యొక్క సారాంశం ఏంటండి? ఎల్లరును కలిసి అనుభవింతురు కాక. మాస్టర్ గారి ఈ మంత్రభావము ఎన్నో మార్లు రసార్ద్ర హృదయులై ఆవిష్కరించుట జరిగినది. ఒకసారి శ్రీ పులుపుల శివయ్య గారి అధ్యక్షతన శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి కవితా ప్రసంగము సాగినదట. నైజాం వ్యతిరేక పోరాటమునకు నాయకుడగు శ్రీ రావి నారాయణరెడ్డి గారు మరణశయ్యపై ఉండగా శ్రీ దాశరథి రంగాచార్యుల వారిని పిలిపించుకొని భాగవత పద్యములను వినిరట. కమ్యూనిస్టులు ఇంత భక్తిగా ఉంటాం చూడండి. నైజాం వ్యతిరేక పోరాటమునకు నాయకుడగు శ్రీ రావి నారాయణ రెడ్డి గారు మరణశయ్యపై ఉన్నప్పుడు దాశరథి రంగాచార్యులు గారిని పిలిపించుకొని భాగవత పద్యాలు విన్నారటండి. అట్లా అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము సత్సాంగత్య మహిమ అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.